అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం 2018లో జరిగినటువంటి ALP/TECHNICIAN చూడండి, డేట్ వచ్చి 21/8/2018 మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్లో జరిగినటువంటి పేపర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తామండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చేయాలి, నెక్స్ట్ ఫార్ములా లేకుండా ప్రతిదీ ఫార్ములా యూజ్ చేస్తే టైం అయితే ఎక్కువ టైం అనేది అయిపోతుందండి. కొన్ని కొన్ని షార్ట్ కట్స్ అయితే డిస్కస్ చేద్దాం వీడియోలో. మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కానీ, ఆల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కానీ, ప్రిపరేషన్ వీడియోస్ కానీ, ప్రిపరేషన్ స్ట్రాటజీ కానీ, టైం టేబుల్ కానీ ఇలాంటివన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. డౌట్ టెక్నీషియన్ గురించి, ALP గురించి కానీ డౌట్స్ ఏమైనా ఉంటే ప్రీవియస్ వీడియోలు చాలా చేసిన అవైతే చూసుకోండి. ఇక టాపిక్లకి అయితే వెళ్దామండి. ఇదైతే మనకి ALP/TECHNICIAN paper అండి, 2018లో జరిగినటువంటిది. ఇందులో క్వశ్చన్స్ అయితే చూద్దామండి. Each and every question discuss చేయడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడగలిగితే కనుక మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని కొన్ని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి, ఆప్షన్స్ ఎలా ఎలిమినేట్ చేసుకోవాలనేది తెలుస్తుందండి. ఒక జాగ్రత్తగా వినండి. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ వచ్చి Tanya got an increment of 15% in her salary. If her enhanced salary is 14,030, what was his original salary? అంటే తన్యాకంట ఇంక్రిమెంట్ వచ్చిందంట 15%. 15% ఇంక్రిమెంట్ వచ్చితే కనుక శాలరీ వచ్చి 14,030 రూపాయలు వచ్చిందంట. అయితే ఇంక్రిమెంట్ అవ్వకముందు ఆమె ఒరిజినల్ శాలరీ ఎంత అని అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం యాక్చువల్గా పర్సంటేజ్ సాఫ్ట్వేర్లో ఉందండి, శాతాల్లో ఉంది. అయితే దీనికి ఫార్ములా కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఫార్ములా లేకుండా చేయడానికి ప్రయత్నిస్తాను, చూడండి. తన్యా శాలరీ అంట 15% ఇంక్రీజ్ అయిందంట. ఇవి ఇంక్రీజ్ కాకముందు శాలరీ ఎంత పర్సంటేజ్లో ప్రాఫిట్ అండ్ లాస్లో ఎప్పుడు కూడా బేస్ మనం 100ని యూజ్ చేసుకోవాలి. మనకి ఇంక్రీజ్ అవ్వకముందు శాలరీ 100% అనుకుంటే ఇంక్రీజ్ అయ్యాక 100 + 15 అండి 115. 1 ఇంకెంత అయిందంట 115 అనేది 14,030 అయితే కనుక మనకి ఎంత అడుగుతున్నాడు, వాట్ అయితే ఒరిజినల్ శాలరీ. ఒరిజినల్ శాలరీ ఏంటంటే ఇంక్రీజ్ అవ్వకముందు 100 అనేది ఎంత, అదే అండి ఆన్సర్. ఓకేనా, క్యాలిక్యులేట్ చూడండి, ఆన్సర్ అనేది 12,200 అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ అదైతే మనకి రీజనింగ్ బిట్ అండి.
బ్లడ్ రిలేషన్స్ చెప్పడం జరిగింది. రక్త సంబంధాలు చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. ఇది వచ్చి మనకి స్పీడ్, టైమ్ అండ్ డిస్టెన్స్ అండి. A man misses a train by 1 hour if he travels at speed of 4 kilometer per hour. If he had increased his speed to 5 kilometer per hour, he would have still missed the train by 24 minutes. At what speed should be have travelled so reached station exactly on time? ఎర్లీగా ఎర్లీగా, late late, late early, early late వచ్చినప్పుడు ఫార్ములా అయితే ఉంటుందండి. దీనికైతే ఖచ్చితంగా ఫార్ములా యూజ్ చేసుకోవాల్సిందని. ఫార్ములా ఏంటనేసి అంటే product of speeds by difference of speeds into time అండి. అంటే టైము ఒకవేళ మినిట్స్లో ఉంటే కనుక బై 60 వేసుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా కిలోమీటర్ పర్ అవర్లో మనకు ఆప్షన్ ఉంది కాబట్టి బై 60 అయితే వేసుకోవాలి. అది చేస్తే ఇందులో అయితే వచ్చేస్తుంది. ప్రొడక్ట్ అంటే 4 into 5, difference ఎంత అంటే 4 5 డిఫరెన్స్ 1. రెండు సార్లు లేట్ అయ్యాడు కాబట్టి గంట 24 మినిట్స్కి డిఫరెన్స్ ఎంత అంటే 60కి 24 డిఫరెన్స్ 36/60 వేస్తే ఆన్సర్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. If a number x 4562 is divisible by 9, what is his face value of x? ఇక్కడ మనకి ఫేస్ వాల్యూ అని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చారండి. సింపుల్గా ఏంటంటే ఎక్స్ ప్లేస్లో ఏమి ఉండాలనేది అడుగుతున్నాడు. మనకి ఎప్పుడు కూడా అర్థమెటిక్ రీజనింగ్ చేసేటప్పుడు క్యూబ్స్, స్క్వేర్స్, టేబుల్స్, 20 టేబుల్స్ అంటే ఎక్కాలు టేబుల్స్, నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్స్ అయితే వస్తే ఈజీగా చేసుకోవచ్చండి. మనకి 9 డివిజిబిలిటీ రూల్ ఏంటి? 9కి 3కి డివిజిబుల్ రూల్ అయితే ఒకటే ఉండమనేది జరుగుతుందండి. మనకి ఇచ్చిన సంఖ్యలో అంకెలన్నీ కలిపితే కనుక ఆ నెంబర్ అనేది 9తో కానీ భాగించబడితే ఆ కంప్లీట్ నెంబర్ అనేది 9తో భాగించబడడం జరుగుతుంది. ఇప్పుడు టోటల్ యాడ్ చేయండి ఒకసారి. 4 + 5 ఎంత? 9. 9 + 6, 9 + 6 15, 15 + 2 17. అంటే 17 అనేది 9తో డివిజిబుల్ కాదు. ఇంకా ఇంకో నెంబర్ యాడ్ చేసామనుకోండి 18 అవుతుంది. 18 అనేది 19తో కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది. కాబట్టి 17 వచ్చింది టోటల్. ఆ ఎక్స్ ప్లేస్లో 1 వేసుకుంటే కనుక ఈ నెంబర్ అనేది ఖచ్చితంగా అయితే డివిజిబుల్ అనేది అవడం జరుగుతుంది. 1 తర్వాత మళ్ళీ ఏమొచ్చవచ్చు, 10 కూడా వేసుకోవచ్చు. ఆ 10 తర్వాత అలాగలాగా +9 యాడ్ చేసుకుంటూ పోతే కనుక ఎక్స్ ప్లేస్లో ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం చూస్తే కనుక 1 is the right answer. ఐదో బిట్టండి. ఇదే ఆ టైంలో మనకి ఇచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ బిట్టండి.
Which of the following metals displaces iron from iron chloride? ఇది సైన్స్ బిట్ అండి. ఐరన్ క్లోరైడ్ నుంచి వచ్చే మెటల్ ఏంటంటే కనుక జింక్ అంట. ఇక్కడ చూడండి, the square root of 5184. నేనైతే ఎప్పుడూ చెప్తుంటానండి, tables, squares, cubes, divisible division నేర్చుకోమని. నేను already squares, square roots, cubes, cube roots మీద అయితే 2 వీడియోలు చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడాలంటే చూడండి. దీన్ని సింపుల్గా ఎలా చేస్తామంటే చూడండి, స్క్వేర్ రూట్ ఆఫ్ 5184 ఉంది మనకి. స్క్వేర్లో ఇప్పుడు కూడా మన ఫోకస్ అనేది క్యూబ్ రూట్ కానీ స్క్వేర్ రూట్ కానీ ఫైండ్ చేసేటప్పుడు యూనిట్ డిజిట్ మీద ఉండాలండి, ఒకట్ల స్థానం. స్క్వేర్ కాబట్టి రైట్ సైడ్ నుంచి 2 డిజిట్స్ కనుక పోతే 51 84 డివైడ్ అయిందండి. చివరికి 4 రావాలంటే 2 into 2 4 or 8 into 8 64, అంటే లాస్ట్లో 4 రావాలంటే ఈ ప్లేస్లో అయితే 2 కానీ 8 కానీ రావాలండి. ఇక్కడ ఏం వస్తుంది అంటే 51కి దగ్గరగా ఉండే స్క్వేర్ ఏంటి 6 అనుకోండి. 6 అంటే 6 square 36, 7 square 49, 8 square 64 ఎక్కువైపోతుంది. ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలండి. అంటే ఇక్కడ 7 అనేది ఫిక్స్ అండి. అంటే 51 అనేది 7 స్క్వేర్ దగ్గరలో ఉంది. అయితే ఇక్కడ ఈ నెంబరు ఈ డాష్లో ఎలా వస్తుంది అనేసి అంటే ఇంతవరకు అంతా ఈజీ అండి, కామన్ అండి. ఇక్కడ సింపుల్ ట్రిక్ ఏంటంటే 7 తర్వాత ఉండే నెంబర్ ఏంటండి 8. మనం 7 into 8 multiply చేస్తే కనుక 7 8 56. 56 అనేది 51 కంటే, సారీ 56 కంటే 51 అనేది చిన్నది కాబట్టి ఈ రెండిట్లో చిన్న నెంబర్ అనేది వేసుకుంటాం. ఇక్కడ మనకు వచ్చే నెంబర్ అనేది అదే సపోజ్ 51 కంటే 56 అనేది చిన్నదైంది అనుకోండి, 51 పెద్ద అవుతుంది కాబట్టి పెద్ద నెంబర్ వేసుకుంటాం. కాబట్టి ఇక్కడ 56 కంటే 51 చిన్నది కాబట్టి చిన్న నెంబర్ ఏంటి 2, అంటే 72కి పర్ఫెక్ట్ స్క్వేర్ అండి అది. Next, the sensation of sound persists in the human brain for about, అంటే మానవ మెదడుకి సౌండ్ అంటే శబ్దం అనేది చేరడానికి ఎంతకాలం పడుతుందంటే మనకి 1/10 అని చెప్తారండి. దాన్నే 0.1 సెకండ్స్ అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఆ టైంలో వచ్చే కరెంట్ అఫైర్స్ బిట్ అండి. ఇదైతే మెన్సురేషన్ చూడండి, 11th bit. In a week how many times are the hands of a clock at right angles with each other? Right angles అంటే ఎంత మనకి రైట్ యాంగిల్ అంటే కనుక 90 డిగ్రీస్ అండి. అంటే క్లాక్లో మినిట్స్ ముళ్ళు అవర్స్ ముళ్ళు ఎన్నిసార్లు 90 డిగ్రీస్లో ఉంటుందంటే గంటకైతే 2 టైమ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే 24 గంటలకు ఎంత అవుతుంది, 44 టైమ్స్ అనేది అవుతుంది. 24 గంటలకు 44 అంటే ఒక రోజు అంటే 24, 24 24 గంటల్లో 44 టైమ్స్ 9 డిగ్రీస్కి వస్తే కనుక మనకేం అడిగాడు, ఒక వీక్ అడిగాడు. వీక్ అంటే ఎంత? 7. 7 ఇంటూ 24 ఎంత? 24. 168 అనేది ఎంత? ఓకేనా? ఆన్సర్ అయితే 308 అనేది రావడం అనేది జరుగుతుంది. చూడండి 12th question, X invested at 8% simple interest per annum for 5 years yields the same interest as that on Y. Y invest అంటే ఎక్స్ why same investment అంట, ప్రిన్సిపల్ సేమ్, మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇయర్స్ అనేది మారింది. వై ఎంత అంటే ఇంట్రెస్ట్ రేట్ 7.5 అయితే నెంబర్ ఆఫ్ ఇయర్స్ 6 ఇయర్స్. మనకి ఎక్స్ is to why అడుగుతున్నాడు. సింపుల్గా చెప్పాలంటే చూసుకోండి, X into 8% into 5 is equal to Y into 7.5 into 6. 8 5 40 అయితే ఎక్స్ ఇంటూ 40 is equals to 7.5 into 6 అంటే 15 ఇంటూ 3, 15 3 45 వై. మనకి రేషియో అయితే అడిగాడు కాబట్టి చూడండి, రేషియో అయితే అడిగాడు కాబట్టి క్యాన్సిల్ చేయండి ఫస్ట్. అయితే క్యాన్సిల్ చేస్తే ఏమవుతుంది? 5 8 జా 5 9 జా అంటే 8x equals to 9y అంటే ఎక్స్ ఈక్వల్స్ టు why ఏమవుతుంది? 9:8. ఓకేనా? ఇదైతే మనకి 13వ క్వశ్చన్ అనేది రీజన్ బిట్ అండి. అంతే, select the most appropriate term for given set of items అంటే మనకి సీజన్స్ గురించి అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, సూర్యుడు ఉన్నాడు అంటే సమ్మరు, రైనీ సీజన్ అంటే వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం అంటే ఆ మూడు ఏంటంటారంటే వాటిని సీజన్స్ అనేది జరుగుతుంది. 14th question అయితే మనకి ఇచ్చిన డేటాను తీసుకుని అయితే ఆన్సర్ అనేది చేయాలి. అదైతే చాలా ఈజీగానే వచ్చేస్తుంది, చేసుకోండి మీరు. అందులో అయితే నేను చెప్పాలంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే బిగ్ క్లవర్ ప్యారెట్ అంటే select the option that means big clever parrot according to the Venn diagram. Parrot అంటే స్క్వేర్ అంట, బిగ్ అంటే రెక్టాంగిల్ అంట, సర్కిల్ అంటే సర్కిలే అంట, క్లవర్ అంటే ట్రయాంగిల్ అంట. దీని నుంచి క్వశ్చన్ ఎలా ఇస్తారంటే చూడండి, బిగ్ క్లవర్ ప్యారెట్ అంటే బిగ్ క్లవర్ ప్యారెట్ అంటే రెక్టాంగిల్లో ఉండాలి, ట్రయాంగిల్లో ఉండాలి, ప్యారెట్ అంటే స్క్వేర్లో ఉండాలి. రెక్టాంగిల్, ట్రయాంగిల్, స్క్వేర్లో ఉండే నెంబర్ ఏంటని అడుగుతాడు సింపుల్గా. ఆన్సర్ చూడండి, రెక్టాంగిల్లో చూసుకుంటే మనకి రెక్టాంగిల్లోన, నెక్స్ట్ స్క్వేర్లోన, నెక్స్ట్ రెక్టాంగిల్ ఉన్న నెంబర్ ఏంటి మనకి ముమ్మడిగా ఉన్నది సి అండి. కాబట్టి సి is the answer.
Number of valency electrons in an atom of phosphorus. ఫాస్ఫరస్లో valency ఎలక్ట్రాన్లు ఎన్ని ఉంటాయి అంటే కనుక 5 అనేవి ఉంటాయి. 17 క్వశ్చన్ అండి, మిర్రర్ ఇమేజ్ అండి. మిర్రర్ ఇమేజ్లో ఎప్పుడు కూడా మనకి లెఫ్ట్ రైట్ అయితే తారుమారు అవుతాయి, అంటే చేంజ్ అవ్వడం జరుగుతుంది. అంటే కుడి ఎడమ అవుతుంది, ఎడమ కుడి అవుతుంది. అదే వాటర్ ఇమేజ్లో అయితే ఇన్వర్టెడ్, అంటే టాప్ బాటమ్ అవుతుంది, బాటమ్ అనేది టాప్ అవుతుంది. చూడకైతే కనుక మనకి యారో అనేది కిందకి ఇచ్చాడు కాబట్టి ఆప్షన్స్లో ఎలిమినేట్ ఎలా చేస్తారంటే కనుక ఫస్ట్ కిందకి ఏది ఉందో, ఎందుకంటే అప్ అండ్ డౌన్ మారదు, సైడ్ బై సైడ్ మారుతుంది కాబట్టి ఫస్ట్ డౌన్లో మనకి ఎన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూసుకోండి. ఫస్ట్ ఆప్షన్ లేదు, సైడ్కి ఉంది. సెకండ్ ఆప్షన్ వచ్చండి, థర్డ్ ఆప్షన్ రైట్ సైడ్కి ఉంది, ఫోర్త్ ఆప్షన్ పైకి ఉంది. మనకి డౌన్లో ఉండే యారో కావాలి, నెక్స్ట్ దాని ప్లేస్మెంట్ ఇలా సైడ్కి అంటే ఇన్వర్టెడ్ కావాలి కాబట్టి ఆప్షన్ 2 అనేది అయితే మిర్రర్ ఇమేజ్ అనేది అవుతుంది. 18 కొంచెం చూసుకున్నట్టయితే కనుక work done by a passenger standing on a platform holding a suitcase weighing 10 కేజీలు. అంటే 10 కేజీలు పట్టుకొని అయితే ఒక మనిషి ప్లాట్ఫామ్ మీద నిల్చుని ఉన్నాడంట. అక్కడ మనకి వర్క్ డన్ ఏమైంది, వర్క్ డన్ అసలు తను సూట్ కేసు పట్టుకుని ఉన్నాడు కానీ ఎలాంటి మూమెంట్ లేదు, ఎటువంటి పని జరగలేదు కాబట్టి వర్క్ డన్ అనేది 0 అని చెప్పుకోవచ్చు. మనకి 19 బిట్ అనేది ఆ టైంలో ఏషియన్ గేమ్స్ 2018లో కరెంట్ అఫైర్స్ బిట్ అండి. ఇది కూడా కంప్లీషన్ ఆఫ్ ఫిగర్ అండి, ఇది కూడా ఈజీగా చేసుకుంటారు. ఈజీగా అయితే నేను చెప్పడం లేదండి, ఓకేనా? క్లియర్గా అయితే చూసుకోండి. Identify a use of a isotope of uranium. అంటే యురేనియం ఐసోటోప్ అనేది ఇందులో ఏంటని అడుగుతున్నానండి. మనకి fuel aeroplanes, treatment of goitre, fuel in nuclear reactors, treatment of cancer. మనకి ఫ్యూయల్ ఇన్ న్యూక్లియర్ రియాక్టర్ అంట. అంటే మనకి న్యూక్లియర్ రియాక్టర్లో ఎక్కువగా అంటే యురేనియం అనేది యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి యురేనియం ఐసోటోప్ ఏంటంటే కనుక ఫ్యూయల్ ఇన్ న్యూక్లియర్ రియాక్టర్స్. ఇది కూడా సేమ్ బిట్ అండి, ఇందాక డిస్కస్ చేసాం కదా, అది చేస్తే వచ్చేస్తుంది చూసుకోండి. A unit of power is called. యాక్చువల్గా పవర్కి యూనిట్ వచ్చి వాట్ అండి. ఇక్కడైతే ఆన్సర్కి అనేది రాంగ్ ఇవ్వడం జరిగింది, ఓకేనా? ఇదైతే మనకి ప్రాఫిట్ అండ్ లాస్ అండి, ఈజీగా చేసుకోండి. నెక్స్ట్ ఇచ్చి మలయాళం యాక్టర్, ఇది అనేది మనకి ఆ టైంలో వచ్చే కరెంట్ అఫైర్స్ బిట్ అండి. By how many atomic mass units do subsequent number of homogeneous series differ? అంటే 14 ఉంటాయండి atomic mass units of subsequent homogeneous సిరీస్కి అయితే. ఇక్కడ చూసుకోండి, 31వ క్వశ్చన్ అయితే చాలా ఈజీ క్వశ్చన్ అండి, కానీ నెంబర్స్ని చూసి పాయింట్ చూసి అయితే చాలా భయపడతారు. మనకు ఆల్రెడీ వాడు ఇచ్చిన క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉండడం అనేది జరిగింది.
23 into 19 equal to 437 అండి. అదైతే ఆన్సర్ ఓకే. కానీ how much is 0.0437 divided by 1.9 అనేసి ఆన్సర్ అడుగుతున్నాడు. అంటే మనకు తెలుసు సేమ్ ఇచ్చిన క్వశ్చనే పాయింట్లు పెట్టి ఇవ్వడం జరిగిందండి. అంటే ఆన్సర్ అనేది 23 రావాలి, కానీ పాయింట్స్ ఎక్కడ పడాలని చాలామంది డౌట్ ఏంటంటే చూడండి, మనకి ఇప్పుడు కూడా మనము అంటే యూనిట్ ప్లేస్ నుంచి అయితే తీసుకొని రావడండి. 7340 అంటే యూనిట్స్ ప్లేస్ నుంచి పాయింట్ ఎన్నో ప్లేస్ ఉంది, 4 నెంబర్స్ తర్వాత అయితే ఉండడం జరిగింది. ఇక్కడ 1.91 నెంబర్తో జరిగింది. అంటే పైన డివైడెడ్ బైలో 4 పాయింట్స్ తర్వాత అదే న్యూమరేటర్లో అయితే 0 పాయింట్ చేస్తున్నాను అండి, 0.0437 divided by 1.9 అంటే పాయింట్కి పాయింట్కి పోవాలంటే ఈ పాయింట్ అనేది ఇక్కడికి వచ్చేస్తుందండి. 19 23. ఇక్కడ మనకి ఎన్ని నెంబర్స్ తర్వాత పాయింట్ ఉంది, రైట్ సైడ్ నుంచి 3 నెంబర్స్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి 3 2 0 పాయింట్ అండి, 0.023. ఓకేనా, క్వశ్చన్లోనే ఆన్సర్ అనేది ఉంది. కరెక్ట్గా చూడండి, 0.0437 by 1.9. First ఇది పాయింట్కి పాయింట్ క్యాన్సిల్ చేస్తే మనకు ఫైనల్ నెంబర్ ఉందండి. అంటే 23 అనేది ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ పాయింట్తో పాయింట్ క్యాన్సిల్ అయిపోతే ఒక పాయింట్ ముందుకు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాం, 437 అనేది 3 నెంబర్స్ తర్వాత ఉంది కాబట్టి ముందు 0 వేసుకుంటే 3 అయిపోయిందండి. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకైతే నెంబర్ సిరీస్ అండి. 32వ క్వశ్చన్. నెంబర్ సిరీస్ అనేది సిరీస్ మనం కంప్లీట్ చేయాలి. చూడండి UTSR, okay, ఇది తగ్గుకుంటూ వస్తుందండి ఒక్కొక్క ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ లెటర్ అయితే. కానీ నెంబర్స్ కూడా చూడండి 5 4 6 3, కానీ అది డిఫరెంట్గా తగ్గి పెరిగి తగ్గి పెరిగి ఉంది. కాబట్టి ఇది ఎలాంటప్పుడు ఏం చేయాలంటే ఆల్టర్నేటివ్ నెంబర్ సిరీస్ చేయాలండి. చూడండి UE5 SG6 next డాష్లో ఏమో చూసుకోండి. అంటే ఇదిగోండి ఆల్టర్నేటివ్ మనకి డాష్లో అయితే వస్తుంది. యూకి ఎస్కి ఎంత మధ్యలో అనేది టీ ఉండడం జరిగింది. అంటే ఎస్కి క్యూకి అంటే డిఫరెన్స్ అనేది 1 ఆల్ఫాబెట్ అండి. ఇప్పుడు ఇప్పుడే రావాలి US తర్వాత క్యూ ప్లేస్లో అయితే క్యూ అనేది కంపల్సరీ ఒకటి రావాలి. నెక్స్ట్ ఆ పక్క లెటర్ చూడండి ఈజీ అంటే 1 బై ఆల్టర్నేటివ్లో ఆల్ఫాబెట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. 1 1 గ్యాప్ ఇచ్చుకొని అంటే ఈ ఎఫ్ మధ్యలో లేదు, జి జిహెచ్ఐ అంటే క్యూఐ. మనకి క్యూ అనేది అన్నింటిలో ఆన్సర్ ఉందండి. ఇలాంటప్పుడు బిట్ అనేది కష్టం అవుతుంది. ఇప్పుడు నెంబర్ కావాలి. నెంబర్ అంటే ఏంటి, 5 6 7 చూసుకోండి, 5 6 ఈ డాష్లో అయితే 7, ఆన్సర్ అనేది QI7.
33వ వీటి చూడండి. The least number that must be subtracted from 202 to make it a perfect square. అంటే 202 నుంచి అంట ఏ నెంబర్ని తీసివేస్తే కనుక అది పర్ఫెక్ట్ స్క్వేర్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మనకేం కావాలంటే 202 కంటే నెంబర్ తీసిస్తే స్క్వేర్ అవడం కాబట్టి 202 కంటే తక్కువలో ఉండే దగ్గరగా ఉండే స్క్వేర్ ఏంటి చూసుకోండి. సపోజ్ 18 స్క్వేర్, సారీ 320 స్క్వేర్ ఎక్కువైపోతుంది, 15 స్క్వేరు 225 ఎక్కువైపోతుంది, 14 స్క్వేరు 196. అంటే 196 అనేది 202 కంటే తక్కువ ఉంది. ఓకేనా? 14 స్క్వేర్ ఎంత? 196. కాబట్టి 202 నుంచి 106 196 అనేది తీస్తే కనుక మనకి ఎంత వస్తుంది ఆన్సరు? ఆన్సర్ అనేది 1 నుంచి 6 తీస్తే 6, అంటే 6 తీస్తే కనుక 202 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ అనేది అవుతుంది. అందుకనేసి స్క్వేర్స్, క్యూబ్స్, టేబుల్స్ అనేవి నేర్చుకుంటే అర్థమెటిక్ రీజనింగ్లో చాలా క్యాలిక్యులేషన్ పార్ట్లు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకేనా? మీరైతే ఖచ్చితంగా squares, square roots, cubes, cube roots, tables నేర్చుకుంటే కనుక క్యాలిక్యులేషన్ పార్ట్ అనేది చాలా ఈజీ అనేది అవ్వడం జరుగుతుంది. ఇకపోతే టూ ఫ్రెండ్స్ ఎక్స్ అంటే రీజనింగ్ పెట్టాను directions. Two friends X and Y starts a place A అంటే ఏ అనే చూడండి, ఏ అనే ప్లేస్ నుంచి అంట ఎక్స్ why start అవుతున్నారంట. ఇది పాయింట్ అనుకుంటే కనుక ఎక్స్ మూవ్స్ టువర్డ్స్ సౌత్ అంటే కిందకి, ఎక్స్ అనేవాడు సౌత్కి మూవ్ అయ్యాడంట. ఇక్కడ ఉన్నాడు ఎక్స్ ఇప్పుడు, అంటే ఇక్కడ నుంచి అక్కడికి వచ్చాడు, ఎంత 20 కిలోమీటర్స్ మూవ్ అయ్యాడంట. వై అనేవాడు కూడా ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడు? 15 కిలోమీటర్స్ టువర్డ్స్ ఈస్ట్ అంటే ఇటువైపు వెళ్ళాడు, అంటే 15. ఇక్కడ వై సారీ ఎక్స్ అంటే ఎక్స్ వై అంటే వై అనేవాడు ఇటువైపు వెళ్తే ఎక్స్ అనేవాడు ఇటువైపు వచ్చాడు. ఇప్పుడు the shortest distance between X and Y అంటే మనకి ఈ డిస్టెన్స్ అనేది అడుగుతున్నాడు అండి. మనకి చూసుకోండి, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది ఫామ్ అయింది చూడండి క్లియర్గా. ఇది 15, ఇది 20, మనకి ఇక్కడ ఎంత అడుగుతున్నాడు. అంటే నేనైతే ఎలా చేస్తానంటే 5 అంటే 5 రిజల్ట్ అవుతుంది. 5 3s, 5 4s, 5 5s అంటే 5 5s 25. Answer 25 అనేది ఈజీగా చెప్పచ్చు. కానీ మీకు మీ రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ నెంబర్స్ అనేవి ఎన్ని ఒక 7 8 కండిషన్స్ ఉంటాయండి. 3 4 5, 5 12 13.
8 15 17, 9 40 41, 11 60 61, 12 34 37 అనేది ఇవి నేర్చుకుంటే కనుక ఎక్కువ ఇది ఇలా కాదనుకుంటే కనుక మనకి ఫార్ములా అనేది ఉంటుందండి. ఫార్ములా ఏంటంటే కర్ణము స్క్వేర్, కర్ణము స్క్వేర్ ఎంత మనకి తెలియదు. కర్ణము square x square equals to root over భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేర్, 15 స్క్వేర్ ప్లస్ 20 స్క్వేర్. 15 స్క్వేర్ ఎంత 225, 20 స్క్వేర్ ఎంత 400, రెండు కలిపితే కనుక 625 జరుగుతుంది. రూట్ 625 అంటే ఆన్సర్ ఎంత అవుతుంది? ఎక్స్ ఈక్వల్స్ టు స్క్వేర్కి రూట్కి ఇక్కడ పోతే కనుక 25 అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి స్క్వేర్స్ టేబుల్స్ నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి 35 question, the smallest number by which 1875 must be divided to obtain a perfect square అంట. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే అండి, 1875ని ఏ నెంబర్తో కనుక భాగిస్తే వచ్చే భాగఫలం అనేది పెర్ఫెక్ట్ స్క్వేర్ అనేది అవడం జరుగుతుంది. ఇక మనం చూసుకుంటే మనమైతే ప్రతి నెంబర్ని డివైడ్ చేస్తామండి. ప్రతి నెంబర్ని డివైడ్ చేస్తే కనుక టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మనకి డివిజిబిలిటీ రూల్స్ అనేవి యూజ్ చేసుకుంటే బెటర్ అండి. చివరికి 5 ఉంది కాబట్టి 2తో డివిజిబుల్ అవ్వదు, 3 ఉంచండి, 5 ఉంచండి, 7 అనేది ఉంచండి. ఇప్పుడు 3 2 అయితే క్యాన్సిల్ అయిపోయింది, 2 తీసేయండి, ఇంకా 2 2 ఎలిమినేషన్ అండి. ఇప్పుడు 1875 అంటే 1 + 8 + 7 + 5 ఎంత 9 9 12 ఎంత అయింది 21 అయింది. టోటల్ అయితే 21 అయింది. 21 అనేది 3తో డివిజిబుల్ అవుతుంది కాబట్టి నెంబర్ ఈజీగా 3తో డివిజిబుల్ అవుతుందండి. ఫస్ట్ అయితే 3తోని ట్రై చేద్దాం. 1875 డివైడెడ్ బై 3 అంటే 3 3 6 18, ఇంకా 7 ఉంటుంది, 3 2 6, ఇంకా 15 ఉంటుంది, 3 5 15. 625 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కాబట్టి 3 is the answer. ఓకేనా. A conductor having some appreciable resistance is called అంటే రెసిస్టర్ అండి. ఇక్కడ రీజనింగ్ బిట్ అండి ఇది. కెనల్ అంటే కుక్కకి కెనల్ అంటే లైను, సింహానికి ఏంటని అడుగుతున్నాడు. ఇక్కడ ఏంటంటే అంటే జంతువులు అవి ఉండే ప్లేస్లు అండి. కుక్క ఉండేదాన్ని కెనల్ అంటే, సింహం ఉండేదాన్ని డెన్ అని అంటారండి. గుహ అంటారు కదా, గుహని డెన్ అనేది అడడం అనేది జరుగుతుంది. ఇదైతే ప్యూర్ మ్యాథ్స్ బిట్ అండి. What is the upward force exerted by water is called. Upward ఫోర్స్ని ఏమంటారు అనేసి అంటే కనుక బయాంట్ ఫోర్స్ అనేది అంటారు.
చూడండి 40 క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఆపేసి అయితే మాత్రం వీడియోని ఎండ్ చేద్దామండి. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి మిగతా 35 క్వశ్చన్స్ అనేవి రిమైనింగ్ వీడియోలో చేస్తాను. నాకు కూడా టైం అయితే లేదండి, నాకు డ్యూటీ టైం అవుతుంది. 2 ట్రైన్స్ అంటే 150 meters long and other train 130 meters long coming from opposite directions. చూసుకోండి కండిషన్ ఏమి ఇచ్చాడు మనకి, ఆపోజిట్ డైరెక్షన్స్. ఓకేనా, ఆపోజిట్ డైరెక్షన్ ఇచ్చాడు. Crossed each other 7.2 seconds. The sum of speeds of two trains every hour would be then be. అంటే ప్రతి గంటకి ఎంత స్పీడ్లో వెళ్ళడం జరుగుతుంది అనేసి అంటే మనకి ఆప్షన్స్ కిలోమీటర్లు ఇచ్చాయి కాబట్టి డిస్టెన్స్ అడిగారు అనుకోకండి, మనకు అడిగింది స్పీడే, ఆడిచ్చాడు already. Sum of speeds of the two trains every hour అంటే ఎవ్రీ అవర్ అంటే పర్ అవర్ అంటే ప్రతి గంటకి, అంటే కిలోమీటర్ పర్ అవర్లో ఆన్సర్ కావాలి. వాడు పెర్ అవర్ అంటే ఇది అనేది ఇచ్చాడు, మనకేంటి కిలోమీటర్స్ మనం ఫైండ్ చేస్తే సరిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనకు అడిగింది స్పీడు, 2 ట్రైన్స్ అంట, ఆపోజిట్ డైరెక్షన్ అంట కాబట్టి యాడ్ చేసుకోండి. 150 ప్లస్ 130 ఎంత అయింది, 280. చూసుకోండి ఆపోజిట్ డైరెక్షన్ 280 ఏంటవి meters divided by 7.2 seconds. 280 meters 7.2 seconds. మనకి ఎందులో కావాలి, కిలోమీటర్ పర్ అవర్లో కావాలంటే ఏం చేయాలి, 18/5తో మల్టిప్లై చేయాలి. ఓకేనా, కాసేపు ఈ 7.2లో పాయింట్ అనేది తీసేస్తే కనుక పైన ఇంకో 0 అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 18 ఒకట్ల 18 నాలుగుల అంటే గంటకి 140 కిలోమీటర్ పర్ అవర్లో అయితే వెళ్తుందండి. వాడేం అడిగాడు, గంటకి ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది అని అడిగాడు. కాబట్టి ఆన్సర్ అనేది 140 కిలోమీటర్స్ అనేది అవ్వడం జరుగుతుంది. ఇకపోతే మిగతా రిమైనింగ్ క్వశ్చన్స్ అని అయితే నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నిస్తానండి, నాకైతే టైం లేదు. ఓకేనా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక తప్పకుండా అయితే.